నేతన్నలు పోరుబాట పట్టారు. తమ సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ధర్నాకు దిగారు. చీరల ఆర్డర్లు ఇచ్చిన కూలీ రేట్ల నిర్ణయం ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తోందని ఆరోపిస్తున్నారు వారు. అసలు చీరల వల్ల ప్రయోజనం కార్మికులకా లేక యజమానులకా అని ప్రశ్నిస్తున్నారు. పనికి తగ్గ ఫలితం అందట్లేదని కార్మికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీంతో వారం రోజులుగా మరమగ్గాలు నిలిచిపోయాయి. తమకు తగిన కూలి ఇవ్వాలని నేతన్నలు డిమాండ్ చేస్తున్నారు. ఈ స్టోరీలో డీటెయిల్స్ చూద్దాం.
గత ప్రభుత్వ పాలనలో కాస్త జీవం పోసుకున్న వస్త్ర పరిశ్రమ Congress ఏడాదిన్నర పాలనలో ఒడిదుడుకులు ఎదుర్కొంటోంది. కొత్తగా వచ్చిన Congress ప్రభుత్వంలో గతంలో కేసీఆర్ హయాంలో ఇచ్చిన బతుకమ్మ చీరల ఆర్డర్లను నిలిపివేసింది. దీంతో ఎంతో మంది నేతన్నల ఉపాధి కోల్పోయి రోడ్డున పడ్డారు. రాష్ట్ర వ్యాప్తంగా 30 మంది కార్మికులు ఆత్మహత్యలు చేసుకున్నారని గణాంకాలు చెప్తున్నాయి. ఈ పరిస్థితుల్లో తమకు ఉపాధి కల్పించాలంటూ కార్మికులు పోరుబాట పట్టారు. దాని ఫలితంగా దిగొచ్చిన Congress సర్కార్ స్వయం సహాయక సంఘాల మహిళలకు 2 జతల చీరల చొప్పున ఇస్తామని ప్రకటించింది. ఈ నేపథ్యంలో సిరిసిల్ల నేతన్నలకు 8 కోట్ల విలువైన 1.30 కోట్ల చీరల తయారీ ఆర్డర్లు ఇచ్చింది. దీంతో వాటి ఉత్పత్తి కూడా ప్రారంభమైంది. యజమానికి మీటరు తయారీకి 32.50 చొప్పున చెల్లించేందుకు అంగీకరించినా కార్మికులకు మాత్రం కూలీ రేట్లు నిర్ణయించలేదు. దీంతో 15 రోజులుగా పనిచేస్తున్న కార్మికులకు యజమానులు, ఆసాములు అనామతుగా పైసలు ఇస్తూ వస్తున్నారు. పనికి తగ్గ కూలీ దక్కకపోవడం, దీనిపై టెస్కో అధికారులకు పలుసార్లు ఫిర్యాదు చేసినా స్పందన లేకపోవడంతో కార్మికులు పోరుబాట పట్టారు. కేసీఆర్ ప్రభుత్వం బతుకమ్మ చీరల తయారీకి మీటర్కు 34.50 చొప్పున యజమానులకు చెల్లించింది. అందులో కార్మికుడికి 5.25, యారన్ సబ్సిడీ 1.42 పైసలు అదనంగా చెల్లించింది. మీటర్కు అన్నీ కలిపి 6.67 పైసలు చెల్లించేలా చర్యలు తీసుకుంది. కానీ ఇప్పుడు పరిస్థితి భిన్నంగా ఉంది. Congress ప్రభుత్వం యజమానులకు 2 రూపాయలు తగ్గించి 32.50 మాత్రమే చెల్లిస్తోంది. యజమానులకు ఇచ్చే కూలీ మాత్రం నిర్ణయించినా కార్మికుల కూలీ నిర్ణయించకుండా చేతులు దులుపుకున్నారని కార్మిక సంఘాలు ఆరోపిస్తున్నాయి. అసలు చీరల వల్ల ప్రయోజనం కార్మికులకా లేక యజమానులకా అని కార్మికులు ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. పైగా బతుకమ్మ చీరల కన్నా స్వయం సహాయక సంఘాలకిచ్చే చీరల తయారీలో ఎక్కువ పని ఉంటుందని చెబుతున్నారు. ఎక్కువ పని చేయించి తక్కువ కూలీ వచ్చేలా ప్రభుత్వ విధానాలున్నాయని కార్మికులు మండిపడుతున్నారు.
పవర్లూమ్ వస్త్ర పరిశ్రమకు అనుబంధంగా పనిచేస్తున్నటువంటి పైప్ పని కార్మికులు, వార్పిన్ కార్మికులు, పవర్లూమ్ కార్మికులు ఈరోజు మనం చూస్తుంటే నిత్యావసర ధరలు అనుగుణంగా విపరీతంగా పెరిగినాయి కాబట్టి ఆ ధరలకు అనుగుణంగా కూలి పెంచాలని చెప్పి పలు దఫాలుగా యజమానులకు కానీ ప్రభుత్వ అధికారులకు కానీ డిమాండ్ నోటీసు ఇచ్చినా కానీ ఇప్పటి వరకు కార్మికుల పట్ల స్పందించడం లేదు. దయచేసి మేము యజమానులను కోరేది ఒకటే, ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, అయ్యా మా కూలిని నిర్ణయించాలని చెప్పి ఎప్పుడైనా ప్రభుత్వ భీములు కానీ వస్త్రాలు కానీ ఇచ్చినప్పుడు కార్మిక నాయకులను ఏ ఒక్క నాయకుడు కూడా పిలిచి కూలీ రేట్లు నిర్ణయిస్తున్నాడని చెప్పి అడగడం జరుగుతుంది. అట్లాగే రేపటి నుంచి కూడా ఈ సమస్య పరిష్కారం కాకపోతే సమ్మెను ఇంకా ఉధృతం చేస్తామని కూడా హెచ్చరించడం జరుగుతుంది.
కార్మిక క్షేత్రంలో వలసలు తగ్గించేందుకు గత ప్రభుత్వం ప్రత్యేక చొరవ చూపింది. కార్మికులకు చేతినిండా పని కల్పించడంతో పాటు పనికి తగ్గ వేతనం వచ్చేలా చర్యలు తీసుకుంది. నెలకు 20,000 పొందేలా కూలీ రేట్లు నిర్ణయించింది. ప్రోత్సాహకంగా బతుకమ్మ చీరలకిచ్చే యారన్కు 10% సబ్సిడీ ప్రకటించింది. సబ్సిడీ పైసలు కూడా కార్మికులకే చెల్లించేలా చేసింది. Congress ప్రభుత్వం ఇచ్చిన చీరల ఆర్డర్లకు కూలీ నిర్ణయించకపోగా యారన్ సబ్సిడీ కూడా ప్రకటించలేదు.
పవర్లూమ్ కార్మికులు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర 24 గంటల రిలే నిరాహార దీక్ష కూర్చోవడం అనేటువంటి జరిగింది. దీంట్లో గొంతెమ్మ కోరికలు లేవు. కార్మికులకి ప్రభుత్వం గతంలో ఇచ్చినటువంటి ఒప్పందాన్ని అమలు చేయాలనేటువంటి పద్ధతులలో ఉన్నారు. కానీ ఒప్పందాన్ని అమలు చేయకపోగా ఈరోజు 23 ఏళ్ల తర్వాత పాలిస్టర్ చీరల విషయంలో జరిగినటువంటి ఒప్పందాన్ని యథావిధిగా అమలు చేయకపోగా 5 రూపాయల్ని 25 పైసల్ని 22 పైసలకు తగ్గిస్తూ ఒప్పందాన్ని ఉల్లంఘించింది ప్రభుత్వం. ఈరోజు మేము కోరుతున్నది కొత్తగా ఒప్పందం చేయాల్సిన టైంలో ఉన్న ఒప్పందాన్ని ఉల్లంఘించేటువంటి పని చేసింది ప్రభుత్వం. దీనివల్ల కార్మికుల యొక్క పొట్టలు కొట్టేటువంటి ప్రయత్నం చేసింది ప్రభుత్వం. తక్షణమే పాత యథావిధిగా అమలు చేస్తూనే కొత్త అగ్రిమెంట్కు దిగి రావాలి ప్రభుత్వం అని చెప్పి జౌళి శాఖ అధికారులు రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే చర్చలు జరిపి ఈరోజు కార్మిక వర్గాన్ని ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
ప్రభుత్వం ఇస్తున్న చీరల తయారీకి కూలీ రేట్లు నిర్ణయించాలని డిమాండ్ చేస్తూ నేతన్నలు ఉద్యమిస్తూనే ఉన్నారు. అరెస్టులతో భయపెట్టినా, సమ్మెను విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేసినా వెనక్కి తగ్గకుండా పోరు మరింత ఉధృతం చేస్తున్నారు. 6 రోజులుగా నిరవధిక సమ్మె చేస్తున్నారు. దీంతో వందలాది మరమగ్గాలు బంద్ పడ్డాయి. చీరల తయారీ నిలిచిపోయింది. అయినా అధికారులు గాని పాలకులు గాని పట్టించుకోకపోవడంతో కార్మికులు మరింత ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం దిగిరాకపోవడంతో సోమవారం నుంచి 24 గంటల నిరాహార దీక్షలు చేపడుతున్నట్లు సిఐటియు నాయకులు ప్రకటించారు. సిరిసిల్ల అంబేద్కర్ చౌరస్తాలో ఉదయం 10 గంటలకు దీక్షా శిబిరాన్ని తెలంగాణ పవర్లూమ్ వర్కర్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షుడు మూషం రమేష్ ప్రారంభించారు. మొదటి రోజు దీక్షకి సిపిఎం పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యుడు స్కైలాబ్ హాజరై కార్మికులకు మద్దతు ప్రకటించారు. మరోవైపు ప్రతిపక్ష BRS పార్టీ నాయకులు కూడా చేనేత కార్మికుల దీక్షలకు మద్దతు తెలిపారు.
పవర్లూమ్ కార్మికుల వైపని వార్పిని కార్మికులకు సంబంధించినటువంటి ప్రభుత్వ వస్త్రానికి కూలీ నిర్ణయించాలని, అట్లాగే తగ్గిస్తూ ఇస్తున్నటువంటి పాలిస్టర్ కూలీ పెంచి ఇవ్వాలని, వర్కర్ టు ఓనరు పథకాన్ని అమలు చేయాలని తదితర డిమాండ్లతోటి, అట్లాగే యారన్ సబ్సిడీ అమలు చేయాలని మరి నిన్నటి సంధి పవర్లూమ్ కార్మికులు, వార్పిని వైపని కార్మికులు పెద్ద ఎత్తున సమ్మె చేయడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా రెండవ రోజు సందర్భంగా పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ సిరిసిల్ల పట్టణం నుంచి కలెక్టర్ ఆఫీస్ వద్ద నిర్వహించడం జరిగింది. మరి ఇప్పటి 2 రోజులు గడుస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం నుంచి చలనం లేదు. మరి ఏది చూసినా కానీ ఎప్పుడన్నా అవసరం ఉంటే యజమానులతోటి వాళ్ళ సమస్యల వెంబడే మీటింగ్లు పెట్టేటటువంటి అధికారులు మరి ఈరోజు సమ్మెకు వెళ్ళినటువంటి కార్మికుల పరిస్థితి తెలుసుకోవడానికి కూడా వాళ్ళు చిత్తశుద్ధి చూపుతలేరు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈరోజు మేము కలెక్టర్ గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, వెంటనే మరి ఈ సమస్యల మీద వాళ్ళ పరిష్కారం చేసి సమ్మె విరమించే దిశగా కలెక్టర్ గారు చొరవ తీసుకోవాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
నేతన్నకు వేతన భరోసా కరువవుతోంది. పనికి తగ్గ కూలీ దక్కకుండా పోతోంది. మహిళా సంఘాల చీరల తయారీ ఆర్డర్లు ఇచ్చిన Congress సర్కార్ కూలీ రేట్లు నిర్ణయించకుండా మొండిచేయి చూపిందని కార్మికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఇస్తున్న చీరల తయారీకి కూలీ రేట్లు నిర్ణయించాలని డిమాండ్ చేస్తూ పోరుబాట పట్టారు. 6 రోజులుగా సమ్మె చేస్తున్న ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేకపోవడంతో సోమవారం నుంచి నిరాహార దీక్షలను చేపట్టి తమకు న్యాయం చేయాలని చేనేత కార్మికులు డిమాండ్ చేస్తున్నారు. దీనిపై ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో వేచి చూడాలి మరి.